దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ యేసయ్య సిలువ ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరొక అద్భుతమైనటువంటి ఉపదేశ సారాంశం కలిగిన గీతంతో మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. యేసయ్య సిలువ ప్రేమను పాడడానికి, చాటడానికి ఏ కలము, ఏ గలము, ఏ జ్ఞానము చాలదు. అది అనంతమైంది. ఎన్ని పాటలు రాసినా, ఎంత వర్ణించినా అది చాలు లేక అయిపోయింది అనే పరిస్థితి కాదు కదా. ఈ రీతిగా యేసయ్య సిలువ ప్రేమను వర్ణిస్తూ అసంఖ్యాకంగా పాటలు వచ్చాయి. సుమధుర గానాలు దేవుని మహిమపరుస్తున్నాయి. క్రైస్తవ జనబాహుల్యాన్ని ఆధ్యాత్మిక ఆశీర్వాదకర అనుభవాలపై నడిపిస్తూనే ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద పలికిన 7 మాటలను సంబంధించిన పాటలు కూడా కొన్ని ఉన్నాయి. కానీ ఆ 7 మాటల యొక్క సంపూర్ణ ఉపదేశ సారం, ప్రతి మాట చాలా ఉన్నతంగా, భావగర్భితంగా, లోతుగా ఈ తరానికి ఒక హెచ్చరికగా, పాఠముల, ఆదరణలా, ఓ సంపూర్ణమైన సిలువ సందేశాన్ని అందించేదిగా ఒక పాట ఉంటే బాగుండును అని కొంతకాలంగా నా మనసులో భారం ఉండింది. సిలువ మీద యేసుక్రీస్తు పలికిన 7 మాటలను మరి అద్భుతమైన ఉపదేశ సారమంతా కూడా ఆయన ఇచ్చిన ప్రత్యక్షతని చక్కగా 7 మాటల్ని ఒక అద్భుతమైన గీతంగా సిద్ధపరచడానికి ప్రభు సహాయం చేశారు. మీరు ఎరిగినట్లుగా నేను పెద్దగా స్వరకర్తను కాదు. అయితే దాదాపు 20-25 సంవత్సరాల క్రితమే నేను విన్న ఒక పాట, మరి ఆ స్వరకర్త నాకు తెలియదు. ఈ యొక్క క్రెడిట్స్ అన్నీ కూడా ఆ స్వరకర్తకి నేను పూర్తిగా ఆపాదిస్తున్నాను. ప్రభు వారిని ఆశీర్వదించునుగాక. వారికి ఉన్నటువంటి ఈ గొప్ప తలాంతును బట్టి నేను దేవుని ఘనపరుస్తూ ఈ అద్భుతమైన స్వరాన్ని పరిచయం చేసినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ట్యూన్కి సంబంధించిన క్రెడిట్స్ అన్నీ కూడా నేను వారికి ఆపాదిస్తున్నాను. ఎప్పటిలాగానే మరి పవన్ గారు అద్భుతమైన సంగీతాన్ని సమకూర్చారు. నా కుమారుడు కింగ్ డేవిడ్ చక్కగా పాడి దేవుని మహింపరిచాడు. ఈ సిలువ సందేశాన్ని, 7 మాటల సంపూర్ణ ఉపదేశ సారాంశాన్ని, ఇది ఎంత చిత్రమైన ప్రేమ అనే అద్భుతమైనటువంటి మరి ప్రారంభ మాటతో మీకు అందించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మీరు సాధ్యమైనంతగా పదే పదే దీన్ని వినాలని, ఈ సందేశాన్ని అర్థం చేసుకోవాలని, సాధ్యమైనంత మందికి ఈ పాటను పంపించి పరిచయం చేయాలని, ఇలాంటి ఉత్తమమైన ప్రయత్నం చేయడానికి కావలసిన ప్రోత్సాహాన్ని మాకు అందించాలని కోరుతూ ఈ పాటను ప్రభు పేరట మీకు సమర్పిస్తున్నాను. దేవుడు ఈ పాట ద్వారా మనందరి ఆధ్యాత్మిక జీవితాలను బలపరిచి తానే మహిమ పొందునుగాక. ఆమేన్.
ఇది ఎంత చిత్రమైన ప్రేమ, దైవ ప్రేమ, సత్య ప్రేమ. ఇది ఎంత వింతైన ప్రేమ, యేసు ప్రేమ, సిలువ ప్రేమ. ఘనత కీర్తిలలో ఆనందించకుండా వేదన పడి సంతృప్తి నొందే, వేదన పడి సంతృప్తి నొందే. ఇది ఎంత చిత్రమైన ప్రేమ, దైవ ప్రేమ, సత్య ప్రేమ. ఇది ఎంత వింతైన ప్రేమ, యేసు ప్రేమ, సిలువ ప్రేమ. తెలియక పాపం చేసినచో కనికరమీవు పొందెదవు. తెలియక పాపం చేసినచో కనికరమీవు పొందెదవు. ఎరిగి ఎరిగి నీవు చెడిపోయినచో శిక్ష తప్పదని ఆ ప్రేమే హెచ్చరించే. ఎరిగి ఎరిగి నీవు చెడిపోయినచో శిక్ష తప్పదని ఆ ప్రేమే హెచ్చరించి, ఇది ఎంత చిత్రమైన ప్రేమ, దైవ ప్రేమ, సత్య ప్రేమ, ఇది ఎంత వింతైన ప్రేమ, యేసు ప్రేమ, సిలువ ప్రేమ. చేసిన పాపం ఒప్పుకొని యేసుకు నీవు ప్రార్థించినచో, చేసిన పాపం ఒప్పుకొని యేసుకు నీవు ప్రార్థించినచో, తన రాజ్యమందు తనతో పాటే నేడే ఉందు అని ఆ ప్రేమే ఓదార్చే. తన రాజ్యమందు తనతో పాటే నేడే ఉందు అని ఆ ప్రేమే ఓదార్చే. ఇది ఎంత చిత్రమైన ప్రేమ, దైవ ప్రేమ, సత్య ప్రేమ, ఇది ఎంత వింతైన ప్రేమ, యేసు ప్రేమ, సిలువ ప్రేమ.
తనతో పాటే కడవరకు నిలిచే వారిని మరువనని, తనతో పాటే కడవరకు నిలిచే వారిని మరువనని, నీ స్థానమే శిష్యునికిచ్చి అమ్మకు తోడిచ్చి, ఆ ప్రేమే ఘనపరచే. నీ స్థానమే శిష్యునికిచ్చి అమ్మకు తోడిచ్చి, ఆ ప్రేమే ఘనపరచే. ఇది ఎంత చిత్రమైన ప్రేమ, దైవ ప్రేమ, సత్య ప్రేమ. ఇది ఎంత వింతైన ప్రేమ, యేసు ప్రేమ, సిలువ ప్రేమ. ఏలీ ఏలీ నా తండ్రి, నా చేయి నీవేళ విడితివని, ఏలీ ఏలీ నా తండ్రి, నా చేయి నీవేళ విడితివని, ఆది సంభూతుడే అల్లాడిపోగా నేనెలా బ్రతికెదను, ఈ రోదనే నా ప్రార్థన. ఆది సంభూతుడే అల్లాడిపోగా నేనెలా బ్రతికెదను, ఈ రోదనే నా ప్రార్థన. ఇది ఎంత చిత్రమైన ప్రేమ, దైవ ప్రేమ, సత్య ప్రేమ, ఇది ఎంత వింతైన ప్రేమ, యేసు ప్రేమ, సిలువ ప్రేమ. జీవజలమునే దానముగా నొసగెడి యేసు దప్పిగొనే. జీవజలమునే దానముగా నొసగెడి యేసు దప్పిగొనే. పాపము వీడి రక్షణ పొంద ఎండలు వేచియుండే, యేసు మనకై దప్పిగొనే. పాపము వీడి రక్షణ పొంద ఎండలు వేచియుండే, యేసు మనకై తప్పిగొనే. ఇది ఎంత చిత్రమైన ప్రేమ, దైవ ప్రేమ, సత్య ప్రేమ, ఇది ఎంత వింతైన ప్రేమ, యేసు ప్రేమ, సిలువ ప్రేమ. నా చేతికిచ్చిన పని అంతా చేసి ముగించితి నా తండ్రి.
నా చేతికిచ్చిన పని అంతా చేసి ముగించితి నా తండ్రి. సిలువ యజ్ఞము సమాప్తమంటూ తండ్రికి తన ఆత్మను అప్పగించి తలవాల్చెను. సిలువ యజ్ఞము సమాప్తమంటూ తండ్రికి తన ఆత్మను అప్పగించి తలవాల్చెను. ఇది ఎంత చిత్రమైన ప్రేమ, దైవ ప్రేమ, సత్య ప్రేమ. ఇది ఎంత వింతైన ప్రేమ, యేసు ప్రేమ, సిలువ ప్రేమ. ఘనత కీర్తిలలో ఆనందించకుండా వేదన పడి సంతృప్తి నుండి, వేదన పడి సంతృప్తి నుండి. ఇది ఎంత చిత్రమైన ప్రేమ, దైవ ప్రేమ, సత్య ప్రేమ. ఇది ఎంత వింతైన ప్రేమ, యేసు ప్రేమ, సిలువ ప్రేమ.